ICC champions trophy 2025ని గెలుచుకున్న తర్వాత టీం ఇండియా ఆటగాళ్లందరూ ఇప్పుడు రాబోయే 2025 ఐపీఎల్ సీజన్ కోసం సన్నాహాలు ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. అదే సమయంలో ఐపీఎల్ తర్వాత ఇంగ్లాండ్లో జరగనున్న 5 టెస్ట్ల సిరీస్ కోసం టీం ఇండియా ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఇప్పటికే ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడంట. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రచురితమైన వార్తల ప్రకారం ఇంగ్లాండ్ పర్యటనకు ముందే గంభీర్ ఇండియా 'ఏ' జట్టుతో ఇంగ్లాండ్ వెళ్లవచ్చు అని తెలుస్తోంది. ఈ జట్టు నుంచి ఎంపికలను ప్రయత్నించాలనుకుంటున్నాడని, టెస్ట్ జట్టులో చాలా మంది యువకులకు అవకాశం ఇచ్చే అవకాశాన్ని కూడా పరిశీలించనున్నట్లు తెలుస్తోంది. ఇండియా 'ఏ' జట్టుతో ఇంగ్లాండ్ వెళ్లనున్న గంభీర్. నిజానికి ఇప్పటివరకు ఇండియా 'ఏ' పర్యటనల సమయంలో బీసీసీఐ జాతీయ క్రికెట్ అకాడమీలో ఉన్న కోచ్ల సమూహాన్ని ఉపయోగిస్తోంది. రాహుల్ ద్రవిడ్ టీం ఇండియా ప్రధాన కోచ్గా ఉన్నప్పుడు వివిఎస్ లక్ష్మణ్ ఇండియా 'ఏ' పర్యటనలో కనిపించారు. కానీ గౌతమ్ గంభీర్ ఇంగ్లాండ్ పర్యటనకు ముందు ఇండియా 'ఏ' జట్టుతో వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. టీం ఇండియాలో అత్యంత సీనియర్ కోచ్ ఇండియా 'ఏ' జట్టుతో పర్యటనకు రావడం ఇదే తొలిసారి. హింటిచ్చిన బీసీసీఐ అధికారి. 2027 వన్డే ప్రపంచ కప్ వరకు కొనసాగే రాబోయే రెండేళ్లకు గంభీర్ అన్ని ఫార్మాట్లకు రోడ్మ్యాప్ను సిద్ధం చేస్తున్నాడు. ఈ దశలో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, 2026 టీ20 ప్రపంచ కప్ కూడా ఉంటాయి. బీసీసీఐ వర్గాలు తెలిపిన ప్రకారం, ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి గంభీర్ బక్కితో చర్చలు జరుపుతున్నాడు. రిజర్వ్ పూల్ గురించి స్పష్టమైన ఆలోచన పొందడానికి అతను ఇండియా 'ఏ' జట్టుతో ఇంగ్లాండ్ వెళ్లాలనే కోరికను వ్యక్తం చేశాడు. గంభీర్ కొంతమంది వైల్డ్ కార్డ్ ఆటగాళ్లను కలిగి ఉండాలని పట్టుబట్టడంతో భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. కాబట్టి భవిష్యత్తులో అతను దీనికి మరింత ప్రాధాన్యత ఇస్తాడని ఆశిస్తున్నాం అంటూ హింట్ ఇచ్చేశాడు. టెస్ట్ టీం ఇండియా గురించి మాట్లాడుకుంటే, గౌతమ్ గంభీర్ ఇప్పుడు ఇంగ్లాండ్లో ఇండియా 'ఏ' పర్యటనలో రోహిత్ శర్మ స్థానంలో మంచి ఓపెనర్ను కనుగొనాలనుకుంటున్నాడు. అయితే టెస్ట్ క్రికెట్లో మిడిల్ ఆర్డర్లో కూడా మంచి బ్యాట్స్మన్ అవసరం. ఇప్పటివరకు అభిమన్యు ఈశ్వరన్, సర్ఫరాజ్ ఖాన్లకు అంతగా అవకాశాలు రాలేదు. గత ఆస్ట్రేలియా పర్యటనలో ఈ ఇద్దరు ఆటగాళ్లు బెంచ్ మీదనే ఉన్నారు. కానీ ఇప్పుడు గంభీర్ టెస్ట్ జట్టులో కొంతమంది యువ ఆటగాళ్లను కూడా ఉంచాలనుకుంటున్నాడు. ఇందులో సాయి సుదర్శన్, కరుణ్ నాయర్ పేర్లు కూడా కనిపిస్తాయి. దీనితో పాటు జస్ప్రీత్ బుమ్రా ఫిట్నెస్ సమస్యల కారణంగా అతను ఇంగ్లాండ్ పర్యటనకు బలమైన ఫాస్ట్ బౌలర్ను కూడా కనుగొనాలనుకుంటున్నాడు. తద్వారా బలమైన బౌలర్ల సమూహాన్ని సృష్టించవచ్చు అని తెలుస్తోంది.